మీ ఓటు న్యాయానికా, అరాచకానికా? న్యాయం గెలుస్తుందా, నిందితుడు గెలుస్తాడా? న్యాయం గెలుస్తుందా, నిందితుడు గెలుస్తాడా? ఏంటిది అనుకుంటున్నారా? 2024 సార్వత్రిక ఎన్నికల్లో కడపలో ప్రతి ఒక్కరి నోట వినబడుతున్న మాట ఇదే. ఇప్పుడు జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో కడప ఎన్నికల వైపు యావత్ భారతదేశమే ఎదురు చూస్తోందనడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే దివంగత నేత, మహనీయుడు, మహానేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు వైఎస్ షర్మిలారెడ్డి కడప ఎంపీగా పోటీ చేస్తుండడంతో ప్రతి ఒక్కరూ ఈ మాటే మాట్లాడుకుంటున్నారు. సొంత అన్నను కాదని కేవలం సొంత చెల్లెలకు న్యాయం చేయలేని జగన్మోహన్ రెడ్డి పాలనను అంతమొందించి ప్రజల పక్షాన నిలబడేందుకు నేను ఉన్నాను అంటూ షర్మిలారెడ్డి, మాజీ మంత్రి దివంగత నేత వైఎస్ వివేకానందరెడ్డి కూతురు వైఎస్ సునీతారెడ్డి ఈ ఎన్నికల్లో కడప ఎంపీగా వైఎస్ షర్మిల గెలుపు కోసం తమ శాయశక్తులా పోరాడుతున్నారు. సొంత చిన్నాన్న హత్య గురించి న్యాయం కోసం మాట్లాడేందుకు 5 సంవత్సరాల నుండి జగన్మోహన్ రెడ్డి కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా కేసు సిబిఐ దర్యాప్తును ఆపేందుకు మాటి మాటికి వైఎస్ అవినాష్ రెడ్డిని పిలుచుకొని ఢిల్లీ వెళ్తున్నారని, న్యాయం వైపు నిలబడకుండా అన్యాయాన్ని వెనకేసుకుని తిరుగుతున్నాడని వైఎస్ సునీతారెడ్డి ఈరోజు ప్రొద్దుటూరులో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశారు. దుర్మార్గుల, దుష్టుల పాలనను అంతమొందించేందుకు అందరూ కలిసి కడప ఖ్యాతిని నలువైపులా వ్యాపించే సత్తా ఉన్న వైఎస్ షర్మిలారెడ్డి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు తరఫున కడప ఎంపీగా పోటీ చేస్తున్నారని, కావున కడప ఎంపీగా షర్మిలారెడ్డిని హస్తం గుర్తుపై ఓటు వేసి నిజాన్ని, న్యాయాన్ని గెలిపించాలని వైఎస్ సునీతారెడ్డి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. అదే సందర్భంలో వైఎస్ షర్మిలారెడ్డి కూడా కడపలో ఉండే ఎంపీని ఎన్నుకోండి, కడపలోనే ఉండి రాజకీయం నేను చేస్తాను, మా నాన్న ఆశయాలకు ఊపిరి పోసేందుకే కడప రాజకీయాల్లో పోటీ చేస్తున్నాను అని ప్రజల్లో దూసుకుపోతున్నారు. ఇప్పటికే చాలామంది కడప ఆడబిడ్డ అయిన షర్మిలారెడ్డి న్యాయం వైపు పోరాడడం శుభపరిణామంగా చూస్తూ ఖచ్చితంగా పార్లమెంట్లో షర్మిలారెడ్డి తన గొంతు పార్లమెంట్లో వినిపించే విధంగా గెలిపిస్తామని, న్యాయమే గెలవాలని ప్రజలు కోరుకుంటున్నట్లు సమాచారం.